మచిలీపట్నంలో మెడికల్ కాలేజీని ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బతిమాలి ఆయన అడిగి, సార్ మాకు మెడికల్ కాలేజీ ఇవ్వాలని చెప్పి ఆయన ఒప్పించి మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయించటం.
నువ్వు మెడికల్ కాలేజ్ గురించి ఏం చేసావు? కనీసం నీ ప్రయత్నాలు ఎప్పుడైనా జరిగినాయా? 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఆ రోజు ఎప్పుడన్నా నువ్వు బందరులో మెడికల్ కాలేజ్ కావాలని ఒక్క మాట ఎప్పుడన్నా నువ్వు మాట్లాడావా? ఒక్క పేపర్ స్టేట్మెంట్ ఇచ్చావా? మేము దమ్ముగా చెప్తా ఉన్నాం, ఆ రోజున మచిలీపట్నంలో హాస్పిటల్లో మన బిడ్డలు చనిపోతా ఉంటే చూసి తట్టుకోలేక ఇక్కడి నుంచి మచిలీపట్నం నుంచి విజయవాడ తీసుకెళ్లేటప్పుడు దారిలోనే ప్రాణాలు పోతున్నాయి. ఒక అద్భుతమైనటువంటి మల్టీపర్పస్ ఇక్కడ హాస్పిటల్ కావాలంటే మెడికల్ కాలేజ్ వస్తే అటు కాలేజీకి ఉపయోగపడుద్ది, మన బిడ్డలకు ఉపయోగపడుద్ది అని చెప్పి ఆ రోజున 350 బెడ్డెడ్గా ఉన్నటువంటి హాస్పిటల్ని 500 బెడ్డెడ్గా చేసింది తెలుగుదేశం పార్టీ. 500 బెడ్డెడ్ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి తీర ప్రాంతంలో అమలాపురం నుంచి బాపట్ల వరకు కోస్టల్లో ఎక్కడా కూడా మెడికల్ కాలేజ్ లేదు, రీసెర్చ్ జరగాలి, కిడ్నీ వ్యాధులతో రకరకాల క్యాన్సర్లతో చనిపోతా ఉన్నారు, ఒక రీసెర్చ్గా ఇన్స్టిట్యూట్గా ఒక మెడికల్ కాలేజీని మచిలీపట్నానికి ఏర్పాటు చేయండి అని జిల్లా హెడ్ క్వార్టర్స్లో అటు 13 జిల్లాల్లో మనకి మెడికల్ కాలేజీ లేని 2 జిల్లాలు ఉన్నాయి, ఏలూరు, మచిలీపట్నం, అలాగే విజయనగరం అని చెప్పి లెటర్ పెట్టించి, డిస్ట్రిక్ట్ రాజధాని దగ్గరగా ఉందని చెప్పి లెటర్ పెట్టించి ఆ రోజు మేము చేసినటువంటి కృషి. కేంద్ర ప్రభుత్వం 4 శాంక్షన్ చేసింది. ఆ 4గిట్లో మచిలీపట్నాన్ని వాళ్ళు గుర్తింపు ఇస్తే నేను తీసుకొచ్చాను, నేను తీసుకొచ్చాను సంకలు గుద్దుకుంటా ఉన్నావే, నువ్వు ఫండ్స్ ఏమి ఇచ్చావు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నువ్వు ఇచ్చావా? ఇవాళ భూముల్లో 8 కోట్లు నువ్వు కొట్టుకున్నావని, అవినీతి చేశావని చెప్పి స్వయంగా కాగ్ చెప్పింది. దానికి నువ్వు సమాధానం చెప్పావా ఏ రోజన్నా? కాగ్ నివేదికలో భూములు కొనుగోలులో మెడికల్ కాలేజీలో అతిపెద్ద స్కామ్ జరిగిందని చెప్పి స్వయంగా ఆడిట్ జనరల్ వాళ్ళు ప్రశ్నిస్తే నువ్వు సమాధానం చెప్పగలవా? చెప్పావా? ఇంకా పైగా నువ్వు సంకలు గుద్దుకుని నేను మెడికల్ కాలేజ్ తెచ్చానని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడతావా? ఇవాళ బాలశౌరి గారు ఎంపీగా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురాబట్టి కొంత నడుస్తూ ఉంది మెడికల్ కాలేజ్ అక్కడ.